Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్లో వచ్చేసినాయండి. Urmila pattu sarees అంటారండి. వీటిలో వచ్చేసి టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి జెరీ వీవింగ్స్ అనేవి వస్తాయండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్ చూసేద్దామండి. ఇది వచ్చి గోధుమ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. శారీ అయితే చాలా బాగుంది. పర్పుల్ కాంబినేషన్లో బార్డర్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా పర్పుల్ కాంబినేషన్లోనే వచ్చేస్తుంది. ఇది వచ్చి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఫ్లవర్ మ్యాచింగ్లో అనేది డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అనేది ఇస్తారు. ఈ శారీ వచ్చి క్రీమ్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. ఈ శారీ వచ్చి పింక్ కలర్ అండి. జెరీ వీవింగ్స్ అనేవి వస్తాయి. ఇది వచ్చి బ్లూ కలర్ అండి, బ్లాక్ అయితే కాదండి, బ్లూ. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్స్ అనేవి వస్తాయి. క్రాస్ డిజైన్లో వస్తుందండి. మధ్య మధ్యలో బుటా కూడా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి సన్న డిజైన్లోనే ఇచ్చేసారు. బార్డర్ మ్యాచింగ్లోనే బ్లౌజు పళ్ళు కూడా వస్తుంది. కేవలం 1000 రూపీసే పడుతుందండి. 1000 రూపాయలకి ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీగా కొరియర్ చేయబడుతుంది. ఈ శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చి పళ్ళు అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది వచ్చి బ్లౌజ్కి డిజైన్ అనేది వస్తుంది. వర్క్ వస్తుందండి బ్లౌజ్కి. చాలా బాగుంటుందండి వర్క్. మ్యాంగో డిజైన్లో ఇచ్చేసారు. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.